నేటి రోజుల్లో ఆధునిక వ్యవసాయ పద్ధతులు, అనుబంధ శాఖల సాంకేతిక రైతు సాంకేతికత రైతులకు ఎంతో అవసరం. శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు రైతులకు ఆధునిక వ్యవసాయ అనుబంధాల శాఖల సాంకేతికత అవసరమని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. శ్రీకాకుళం రూరల్ వప్పంగి గ్రామంలో పొలం పిలుస్తుంది కార్యక్రమంలో బుధవారం జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధ శాఖల పథకాలపై రైతులకు అవగాహన కల్పించడంతో పాటు క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలకు పరిష్కారం చేయడం జరుగుతుందన్నారు. Indian Farmers Fertilizer Cooperative Limited నుండి తయారు కాబడిన nano copper, nano urea plus, nano D A P ఎరువులతో పాటు C I L company nano D A P, I P L company nano urea nano మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. బ్యాటరీ స్ప్రేయర్లు, పవర్ ప్లేయర్ స్ప్రేయర్లు, డ్రోన్ స్ప్రే స్ప్రేయర్లను రైతులకు పరిచయం చేశారు. ఇవన్నీ రైతులకు ఉపయోగకరంగా ఉంటాయన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి త్రినాథ స్వామి, మండల వ్యవసాయ అధికారి పి నవీన్ కుమార్, గ్రామ సర్పంచ్ చల్లా వాణిదేవి, సచివాలయ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు.
మీరు దాదాపు ఒక ఒక నెల నెలన్నర మీరు మీరు దీని తర్వాత ఉన్నారు మీరు.
గోవింద్ రాయ్, నువ్వు రాయ్.
రెండు వందల కదా, రెండు వందల ఇరవై దీనికంటే ఎక్కువ తీసుకున్నారా? ఇది
దీనికోసం కాదండి, ఇది పైపాటుగా డిజైన్ చేసింది. ఎందుకంటే ఎప్పుడైనా మనకి వర్షాలు వచ్చినప్పుడు కానీ, వేరే వేరే ఇప్పుడు కొంతవరకు మన యూరియా దొరకపోవడం వల్ల కానీ, లేకపోతే ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు పైపాటుగా చేసుకోవడానికి that seventy five percent urea. అంటే మనం ఇప్పుడు వాడుతున్నాను వంద కేజీలు బ్యాగ్ వాడుతున్నాం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వంద కేజీలు బ్యాగ్ వాడుతున్నప్పుడు సెవెంటీ ఫైవ్ కేజీస్ వాడితే చాలు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇది వాడుకోవాలి మనం. ఇది యూరియాకి సప్లిమెంట్ మాత్రమే, అంటే ఇది కంప్లీట్గా యూరియాని రిప్లేస్. బేసల్ డోస్ వేసిన తర్వాత పైపాటుగా మనం స్ప్రే చేసుకోవడానికి ఇది నానో యూరియా ఉపయోగపడుతుంది. అప్పుడు మనకి ఏంటంటే గ్రోత్ అనేది పెరుగుతుంది ఆటోమేటిక్. గ్రోత్ కోసం మాత్రమే యూరియా. డిఏపి కూడా ఉంది, నానో డిఏపి కూడా ఉంది, మేబీ వీళ్ళ దగ్గర కూడా ఉంది, కోరమండల్లో ఉంది, రకరకాల నానో డిఏపి కూడా ఉంది. నానో డిఏపి అనేటువంటిది with in fifteen twenty డేస్లో వేసి.